ప్రేమించిన దేవుణ్ణి మనం ఎలా ప్రేమించాలి? మూడే మూడు విషయాలు చెప్తాం, ముచ్చటగా వినండి. మనము అసలే దేవుణ్ణి ఎలా ప్రేమించాలి, దేవుణ్ణి ఎలా ప్రేమించాలి, మూడే మూడు మాటలు. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదు మూడులో మొదటి యోహాను రాసిన పత్రిక, మనము దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? మనల్ని ప్రేమించాడు యేసయ్య, తన ప్రాణం ఇచ్చాడు, మన కొరకు త్యాగం అయ్యాడు, మన కొరకు శ్రమలు. దేవుడు మనం ఏదో మంచోళ్ళమని కాదు, మనలో ఏమీ అసలు అర్హత లేదు, యోగ్యత లేదు, ఆయన ప్రేమకు పాత్రులు కాము కాకపోయినా ప్రభు మనం ప్రేమించాడు. మరి మనల్ని ప్రేమించిన దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? మూడే మూడు మాటలు చూడండి. మొదటి యోహాను పత్రిక ఐదు మూడులో ఏముందంటే, మనమాయన ఆజ్ఞలను మనమాయన ఆజ్ఞలను గైకొనుటియే దేవుణ్ణి ప్రేమించుట. ఆయన ఆజ్ఞలే పెద్ద భారమైన ఏమి అమ్మో అనమాకండి, అర్థం చేసుకుంటే ఏదైనా అర్థమే. మీ అందరూ తెలుసు, నేను కారు మేము కొన్నప్పుడు డ్రైవింగ్ రావటానికి చాలా బాధపడ్డాం. నేను వెళ్ళి రామారావు రోడ్లోను, గాజుల రామారావు రోడ్లోను, అటు షాపూర్ రోడ్ మెయిన్ రోడ్డు కార్లు ఎలా తోలుతున్నారు అసలు అని చెప్పి నుంచుని చూసేవాడిని. ఆడో లేడీస్ కూడా తోలేవాడు. ఇదేంటి లేడీస్ కూడా తోలుతున్నాను నేను, నేను తోలగలనా లేదా? అప్పటికే మూడు నెలలు అయిపోతుంది సరిగ్గా. ట్రైనింగ్ డ్రైవింగ్ ఏమో రెండు మూడు నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు పది సంవత్సరాలు నేర్చుకున్నాను. అసలు నా వల్ల వద్దా అని భారం, బాధ. మీ కూడా చెప్పా, అమ్మా నాకు డ్రైవింగ్ వచ్చి ప్రార్థన చేయండి అమ్మా అని కనబడిన అందరికీ చెప్పాను. కానీ అనుకోని రీతిగా ఒక రోజున మీకు చెప్పాను, ఒక సేవకురాల ద్వారా నా హృదయం తాకే మాటలు మాట్లాడింది, రోషం పొట్టుకొచ్చింది, పొంగొచ్చింది. అంతే, డ్రైవర్ని పక్కన పెట్టి పట్టుకుని అప్పుడు అంతే. తెగిస్తే ఏది భారమైంది కాదు, అదైనా దేవుని ఆజ్ఞలు అసలు భారమే కాదు. కనుక ఇక్కడ మనం ఆజ్ఞలను గైకొనుటియే దేవుణ్ణి ప్రేమించుట. దేవుని ఆజ్ఞలు నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో ఉంటాయి, పాత నిబంధన, కొత్త నిబంధనలు అక్కడక్కడక్కడక్కడ ఉంటాయి. వాటిల్లో మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించమని యేసు ప్రభువారే స్వయంగా చెప్పాడు. ఎలా ప్రేమించాలని ఆయన చెప్పాడంటే, నీ పూర్ణ, మార్కు సువార్త పన్నెండు ముప్పైలో ఉంటుంది, పన్నెండు ముప్పై మార్కు సువార్త పన్నెండు ముప్పై, నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇదే ప్రధానమైన నాలుగు విధాలుగా నువ్వు ప్రేమించు. నీ తెలివితేటలన్నీ ఎక్కడన్నా ఉపయోగించినా కానీ దేవుని దగ్గర ఉపయోగించి బాగుపడతావు.
దేవుణ్ణి ఎలా ప్రేమించాలో నేర్చుకో. అబద్ధానికి, అన్యాయానికి, అక్రమానికి, ఏదో చెత్తాల పనుల కోసం ఆలోచన చేయమక. దేవుని కోసం నీ పూర్ణ ఆత్మ, నీ పూర్ణ శక్తి, అంతేనా, నీ పూర్ణ బలం అన్నాడు ఇక్కడ. పూర్ణాత్మతోను పూర్ణ తెలివి, తెలివి వివేకం అంటే జ్ఞానం. నీ తెలివి ఏదైనా ఉంటే దేవుని దగ్గర ఉపయోగించు. నీ పూర్ణ బలం, strength, full strength, full mind, full knowledge, full heart, full house, full హృదయపూర్వంగా. నన్ను దేవుడు కానీ పైనుండి నా తలది కాడు నుండి కాళ్ళ వరకు ఆయన పరిశ ఆయన పరిశీలన చేస్తే అణువణువున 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 దేవుడు తప్ప నాలో ఏది కూడా కనబడకూడదు, కనబడదు అని దమ్ముగా ఉండాలి. అణువణువున యేసు రక్తం, యేసునామం, యేసు ఆత్మ మనలో పెల్లుబుకాలి మనలో నుండి. అలాంటి ప్రేమ నాకు కావాలి అంటాడు. నేను అలా ప్రేమించాను కనుక మీరు నన్ను అలా ప్రేమించండి. ప్రేమించాల ప్రేమించు, అంతేగాని ఒట్టొట్టి ప్రేమలో ఏదో అన్నట్టుగా నన్ను ప్రేమించమన్నాడు. దరిద్ర ప్రేమ నాకు అక్కర్లేదు అంటాడు యేసు. దేవుణ్ణి ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? ఇందాక ఇప్పుడు చెప్పాం. మొదటగా ఎలా ప్రేమించాలన్నావు? ఆయన ఆజ్ఞలు ఏమండి, అన్ని వివరించిన టైం లేదు. ఇదిగో బైబిల్, ఆయన ఆజ్ఞలను ఎలా బైబిల్ని అనుసరిస్తే చాలు. చెప్పండి, ఇది ఎలా ఉందో అలా చేయండి. బైబిల్ ఏం చెప్తా చేయండి, అంతే. అదే ఆయన ప్రేమించడం. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగైనది. యేసు ప్రభు చెప్పాడు, ఇదిగో ఈ నా మాటలు విని వీటి చొప్పున జరిగించోడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఏడో అధ్యాయం మత్తయి సువార్తలో ఈ విషయం చెప్తున్నాడు యేసు ప్రభు. నువ్వెవరు మాటలో, నీ సొంత ఆలోచనలో, ఎవరు పద్ధతిలో పాటిస్తే మంత్రం పనిచేయదు, ప్రార్థన పనిచేయదు, దైవభక్తి నీ జీవితంలో కార్యం జరగదు. కనుక ప్రతిదానికి ఏదైనా డాక్టర్ గారు మెడిసిన్ ఇచ్చారంటే ఆ మెడిసిన్ వాడు ఇలా, ఆ వాడేటప్పుడు ఇది తిను, అది తినకూడదని చెప్తాడు. అలా జరిగితే నా రోగం తగ్గుద్ది. అలాగే దేవుని దగ్గర కూడా ప్రార్థన జీవితంలో ఉన్నప్పుడు, భక్తి జీవితంలో కూడా దేవుని కార్యాలు మన జీవితంలో సాధకం అవ్వాలంటే ఆయన చెప్పినట్టే నాలో లేఖనాల ప్రకారమే ఉండాలి. నీ సొంత ఆలోచనలు, నీ పుట్టేటువంటి పనికిమాలిన ఆలోచనలతో భక్తి చేసేవా వ్యర్థం.
అందుకే దయచేసి సీరియస్గా వినండి. నువ్వు ఆయన ఆజ్ఞలు పడి బ్రతుకుడి క్రీస్తే, చావైతే లాభం. నేను దేవుని మాట కంటే మీ మాట వినుట న్యాయమా, మీరే చెప్పండి అయ్యా అంటారు. నాలుగో అధ్యాయం అపోస్తల కార్యములో దేవుని మాట మాట వినుట శ్రేష్టం. దేవుని మాట మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయంలో దేవుని మాట ఎక్కడి నుండి? దైవజనుడి నోట దేవుడు పలికించినప్పుడు వినాలి, లోబడాలి, చేయాలి. అదే దేవుణ్ణి నువ్వు ప్రేమించినట్టు. అయ్యా ఎవరు రావట్లేదయ్యా, వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు, నేను ఒక్కదాన్ని వద్దామని వాళ్ళకి లేదు దేవుని ప్రేమించే బుద్ధి. నీకేమైంది? బైబిల్ ఏం చెప్తుందంటే ఎవను ఎవని క్రియలు చొప్పున వానికి ఫలము దేవుడు ఇస్తాడు, ఎవని క్రియలు చొప్పున వానికి ఇస్తాడు, ఏమి విత్తుతావు అది కోస్తావని బైబిల్ చెప్తుంది. కనుక ఎవరు పాటిస్తే వాళ్ళనే దేవుడు పట్టుకుంటాడు. దేవుని మాట మనం వినేది మనుషుల మాట కాదు, ఎవరో మాట కాదు, ఇది ప్రభువు మాట. కనుక దేవుణ్ణి యేసయ్యని మీరు ప్రేమించాలనుకుంటున్నారా? ఎస్ అనుకుంటున్నాం, ప్రేమిస్తాం. కానీ ఎలా ప్రేమించాలో తెలియదు కనుక నేను ఈ సమయంలో మీకు తెలియపరుస్తున్నాను. ఆజ్ఞలు గైకొను, దేవుని ఆజ్ఞలు, బైబిల్ మాట, సొంత మాట. ఏమంటే మా ఊళ్ళు వాళ్ళు చెప్పారని, మా చర్చిలు వాళ్ళు చెప్పారని, వాళ్ళు చెప్పారు, ఇది ఎవరి మాట వద్దు, మనకు బైబిల్లో ఉందా లేదా తెలియకపోతే అడగండి, చెప్తాం. ఇక రెండో పాయింట్లోకి వద్దాం రెండో పాయింట్లోకి వద్దాం. లూకా సువార్త ఏడు నలభై ఏడులోకి రండి. లూకా సువార్త ఏడు అధ్యాయం నలభై ఏడులోకి వస్తే, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపాలు క్షమించబడ్డాయని చెబుతున్నారు. ఎవనికి కొంచెముగా క్షమించబడినవాడు కొంచెముగానే ప్రేమించినది. చూసారా, ఆమె విస్తారముగా ప్రేమించిందంటే అసలు జరిగింది ఏంటంటే, ఒక ఇంటికి యేసుప్రభువారు ఒక పరిసయ్యుడు భోజనాన్ని పిలిచాడు, ఒక బాగా డబ్బున్నవాడు. అక్కడ ఈమె ఉంది. ఈమెకి ఏదో పేరు ఉంటుంది కానీ అక్కడ ఆమెకేమని పేరు పెట్టారంటే ఈమె పాపాత్మురాలంట. ఎవరు? ఏదో మంచి పేరు ఉంటే తల్లిదండ్రులు పెట్టిందే సమాజం, కానీ ఆ పేరు చెప్పాలంటే ఆమెను ఏమని పిలుస్తున్నారు? పాపాత్మురాలు. యేసు ప్రభువారు ఆ ఇంటికి భోజనానికి వచ్చాడని తెలుసుకుని వెళ్ళిపోయి కన్నీళ్లతో ఆ కాళ్ళు కడిగింది, తల వెంట్రుకలతో తుడిచింది, అత్తరు పూసింది, ముద్దు పెట్టుకుంది. ఇవన్నీ పిలిచినటువంటి వాళ్ళు చూసి, పిలిచిన వాళ్ళు చూసి మనం చేయలేని మర్యాద ఈమె ఎంతో చేస్తుందని చెప్పి, ఇదిగో పాపి అయిన స్త్రీ వచ్చి ముట్టుకుంటే అసలు నువ్వు దేవుడు కదా ఎందుకు ఊరుకున్నావా అన్నట్టు మళ్ళీ యేసు ప్రభుని అడుగుతున్నారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు, ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది. నేను వస్తే నువ్వు కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదు, నువ్వు కాళ్ళు కడుక్కోండి నేను. ఇప్పుడు చూడండి, మన ఇళ్ళకి ఎవరైనా చుట్టాలు వస్తే కనీసం నీళ్ళు ఇస్తామా లేదా? కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం ముందు. ఇంట్లోకి వస్తే తాగమని గ్లాస్తో నీళ్ళు ఇస్తాం, కడుక్కోమంటాం, తాగమంటాం, నీళ్ళు ఇస్తాం. కానీ యేసుప్రభువారికి అదేం చేయాల? ఎందుకు అనగా యేసుప్రభువారు శరీరధారిగా జీవించేటప్పుడు ఎలా ఉన్నాడంటే బీదవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఏమన్నాడు? ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి, చెప్పండి, మనుషు కుమారు తలవాల్చుకోటకి, అందుకని పడవలో కునికాడంట ఆయన నిద్ర. అంటే దీ బీదరకం అన్నమాట. ఎందుకు కావాలనే కావాలని అంటే ఆయన చూస్తే ఎలా అనిపిస్తుందంటే ఆయన యోసేపు కొడుకు కదా, మరియ కొడుకు కదా, అది ఏముంది, పొలం ఉందా, ఆస్తి ఉందా, ఏముంది, ఇది పిచ్చపట్టి తిరుగుతున్నాడు, దెయ్యాలు పట్టి తిరుగుతున్నాడు అంటున్నారు. కానీ అసలు ఇది దేవుడు మనల్ని రక్షించడానికి, మనకు మాదిరిగా ఉండటానికి తను తను తగ్గించుకుని రిక్తుడైపోయాడు, ఇవన్నీ శ్రమలు అందిస్తున్నాడు అని ఎవరో కొందరు, ఆ కొందరులో ఇదిగో ఈ పాపాత్మురాలు. చాలామంది పాపాత్మురాలు పాపి పాపి అంటారు, కానీ నేను చూసిన వాళ్ళు కూడా వాళ్ళల్లోనే నిజమైన దేవుని ప్రేమను నేను చూశాను. లోకమంతా మనుషులంతా కూడా ఎలేసి తృణీకరించి చెయ్యి చా అంటున్న అలాంటి లోలే నిజంగా దేవుని ప్రేమ చేసుకుని అప్పుడు నేను అనుకుంటాను, ఈ మనుషులందరూ కూడా అలా ఆమెని అన్న అలా తృణీకరించబట్టే, తీసివేయబట్టే అసలు నన్ను నిజంగా నన్ను ప్రేమించింది ఎవరన్నా ఒకవేళ ఆమె కూడా సెర్చ్ చేసి వెతికి దేవుని ప్రేమను కనుగొందేమో, వీళ్ళ ప్రేమ లేకపోవటం ఆమెకు ఒక మేలైందేమో అసలైన ప్రేమ కనుక్కోవటానికి, అసలైన ప్రేమ ఎవరిదో తెలుసుకోవటానికి ఆమెకు ఒక వీళ్ళందరూ కఠినంగా ప్రవర్తించడమే మంచిదైందేమోలే, ఆమెను తృణీకరించడం మంచిదైంది ఈమెకి. అలాగే ఈమె యేసు ప్రభు దేవుడు. అందుకని నీళ్లతో కాదు ఆయన కడిగింది, చెప్పండి, కన్నీళ్లతో. టవల్తో కాదు తుడిచింది, వెంట్రుకలతో, అది కూడా తల వెంట్రుకలతో. ఏ అత్తరుతో అయితే తన వ్యాపారం కొనసాగిస్తుందో అదే అత్తరుని యేసు ప్రభు వారికి పూసి ఆయన ఎంతో అందరూ ఆమెను ముద్దు పెట్టుకోవాలనుకుంటారు, కానీ ఈమె యేసయ్య కాళ్ళను ముద్దు పెట్టుకుంటారు. ఇది ప్రేమ అంటే.
ప్రేమ, ప్రేమ. యేసు ప్రభువారు స్వయంగా అంటున్నమాట, ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది. ఎవరు నన్ను ప్రేమించట్లేదు, నేను దేవుడిని నాలో ఉన్న ప్రేమను ఎవరు గుర్తించట్లేదు, కానీ ఈమె నన్ను ప్రేమించింది. ఎవరు గుర్తించని ప్రేమ, ఎవరు నాలో చూడనటువంటి ప్రేమను ఈమె చూసింది, దైవాన్ని చూసింది. కనుక ఆమెని విస్తారంగా క్షమించేసాను అని అందరికి సమాధానం చెప్పేసాడు. ఆ రోజుతో అదే భోజనం అయిపోయింది ఆయనకి. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రేమిస్తున్నావా? అక్కడ ఎంతోమంది డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది పరిచయులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు. వాళ్ళకి తెలియట్లేదు, నిందలేస్తున్నారు. అయినా మేము సిగ్గుపడలేదు, ఆమె ఏమి భయపడలేదు. దేవుడే, దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను కనుక నాకేం భయం లేదు. నేను ప్రేమించేది దేవుణ్ణి. నేను దేవుని ప్రేమిస్తున్నాను కనుక మందిరానికి వెళ్తున్నా. నేను దేవుని ప్రేమిస్తున్నాను ఉపవాసాలు ఉంటా. నేను దేవుని ప్రేమిస్తున్నాను కనుక ప్రార్థన చేసుకుంటా. నేను దేవుని ప్రేమిస్తున్నాను కనుక దేనికైనా తెగిస్తా. యేసుప్రభు చనిపోయినప్పుడు సమాధిలో ఉన్నప్పుడు శిష్యులు మీనమేషాలు లెక్కేసుకుంటా పెద్ద పెద్ద వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ వీళ్ళందరికీ లేని బాధ నాకెందుకని అనుకోలే. ఒక స్త్రీ చీకటిగా మబ్బుగా ఉన్నప్పుడు ఏం చేసింది చెప్పండి? వెళ్ళిపోయింది సమాధి దగ్గరికి. వెళ్ళిపోయినప్పుడు మరి యేసయ్య ఎవరు కనిపించాడు? అరే పెద్దోళ్ళు శిష్యులు ఆళ్ళ కనబడి అనుకూల యేసుప్రభు. ఎవరు ప్రేమిస్తే ఆన్నే. దేవునికి స్తోత్రం. కనుక దేవుని ప్రియ దేవుని బిడ్డలారా, నీ విస్తారంగా ప్రభుని ఎలా క్రియాపూర్వకంగా ప్రేమ. చాలామంది చెప్తారు, నాకు చాలా ప్రేమ అండి, దేవుడు అంటే భలే ఇష్టమండి, అందుకని టీవీ ఆన్ చేస్తే ఎప్పుడు అదే చూస్తానండి, ఎందుకు నీ సూపు. చాలామంది కబుర్లు చెప్తారు. నీకు నిజంగా నేను నేను ఇదివరకు వినేవాడు, కానీ ఇప్పుడు ఇంట్లో ఎదురు కౌంటింగ్ కౌంటింగ్ చేస్తున్నా, కౌంటింగ్. నీ నిజంగా కానీ ఆ ప్రార్థన మీద ఉంటే టీవీ చూడవు, టీవీ చూడవు, చర్చిలోకి వస్తావు, ప్రార్థన చేసుకుంటావు. నిజంగా నీకు వాక్యం వినాలని కూడా ఎదురుకుండా ఉన్న దైవజనుడు అడుగుతా తీర్చుకుంటావు. దొంగ మాటలు చెప్పమాక, నేను వింటా దేవుడు అనడు. కనుక నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? ఈమె చేసిన నాలుగు పనులు చేయి. ఏం పనులు చేసింది చెప్పండి? ఒకటి కన్నీళ్ళు. చెప్పండి, కన్నీరు. కొబ్బరికాయలు కాదు కొట్టేదే, గుండె పగలు కొట్టుకో, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయి, కన్నీళ్ళ ప్రార్థన. ఇదిగో నా స్త్రీ జుట్టు అందం ఘనము, కానీ ఆ ఘనమైంది నేలకేసి రుద్దు దేవుని దగ్గర, అంటే తగ్గించుకో, దేవుని దగ్గర రిక్తునిగా చేసుకో. నాలో ఏముంది ప్రభు అని మట్టిదాన్ని, ఓట్టిదాన్ని, దరిద్రాన్ని, దిక్కులేని దాన్ని, దిక్కులేనివాడిని దేవుని దగ్గర పడి ఏడో.
ప్రభుని హత్తుకో. ముద్దు అంటే ఇష్టపడు, ఇష్టంగా ఉండు. ఇష్టం ఉంటే నాకు ముద్దులు పెడతాం. ఇష్టంగా చేయి, హృదయపూర్వం చేయి, పరిపూర్ణంగా చేయి. ఇది నువ్వు ఇలా చేసినప్పుడు అత్తరంటే ఖరీదు, వెలకట్టు, వెల చెల్లించు. ఇలా దేవుణ్ణి ప్రేమించు. అప్పుడు దేవుడు నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా, ఆ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది మళ్ళా. నువ్వు ప్రేమించే విధానం మొదటగా ఆజ్ఞలు గైకోను అని చెప్పినట్టు విను, బస్ దర్శాలంతే. రెండోదిగా చెప్పండి, ఆయన్నే ప్రేమించి నాలుగు రకాలుగా. ఇక మూడోది చెప్పి ముగిస్తాను. రెండో కొరింథీ పత్రిక తొమ్మిది ఏళ్ళు తెరవండి. రెండో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఏడు. ఇప్పుడు చూడండి, దేవుడిని ప్రేమించే మూడో విషయం ఎలా ప్రేమించాలో అక్కడ ఉంది చూడండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయం ఏడులో ఏముందంటే, సనుగు కొనకయు. అక్కడ చూడండి, చక్కగా స్పష్టంగా ఉంది. సనుగు కొనకయు బలవంతముగా కాకయు. అది అదిగోండి, టీవీలో చూసి చదవండి, పోనీ టీవీలో చూసి చదవండి.
ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన
నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలను.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవానిని ఆమేన్. దేవునికి ఇచ్చేటప్పుడు ఎట్లా ఉండాలమ్మా? ఉత్సాహం, చీర్ఫుల్, చీర్ఫుల్. ఎప్పుడైనా మీరు తాగే తాగే వాళ్ళ తాగుబోతుల్ని ఎవరన్నా కూర్చు సిట్టింగ్ వేసినప్పుడు మీరు చూసే ఉంటారు చాలామందిని. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? చీర్ఫుల్ అంటానికి అర్థం చాలాసార్లు చెప్పాను. గ్లాసులో పోసుకుంటారు. ఏం చేస్తారు తాగే ముందు? అంటే నువ్వు ఎంత తాగుతావు నేను పోయిస్తాను, నువ్వు నీవు నేనెంత నువ్వు పోయి అన్నట్టుగా గుర్తాను ముందుగానే. చీర్స్. దేవునికి కూడా అలా ఇవ్వాలి. అలాంటి వాడిని దేవుడు ప్రేమిస్తాడంట. మరి ఏం చేస్తారో చేసుకోండి ఇక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సనుక్కుంటా, బలవంతంగా, నిర్లక్ష్యంగా, దేవుని స్తోత్రం. కనుక అలా ఇలా చేయకుండా ఉత్సాహంగా ఇవ్వండి. ఎందుకంటే ఇరవై తొమ్మిది మొదటి దినవృత్తాంత గ్రంథమంతలో అందులో ఉంటుంది ఒక అధ్యాయంలో దావీదు అంటాడు, సంతోషంగా ఇచ్చుచున్నాం, సంతోషంగా సంతోషిస్తున్నాం ప్రభువా. ఎందుకంటే నీకు ఇచ్చే అవకాశం ఇచ్చింది కూడా మీరే, మీరిచ్చిన దానిలోనే కొంత మీకు ఇస్తున్నాం తప్ప మాకు ఎక్కడయ్యా, మీకు ఇచ్చే శక్తి సామర్థ్యం మాకు ఎక్కడదయ్యా అని అంత గొప్ప రాజు అన్ని కోట్లాది వెలక ఎంతో విలువైనటువంటి వెండి బంగారాలు ఇచ్చినట్టు మందిరం, అలాంటి వ్యక్తి ఆ మాట అంటున్నాడు. మరి మీ జీవితాల్లో నా జీవితంలో ఏమిటి చెప్పండి? ఒక దైవజనుడు చెప్పాడు, మనము దేవునికి ఇచ్చే ఇవ్వాలి అనే మనసు మనకుంటే మనకు దేవుడు ఇస్తాడు. అంటే ఒక వ్యక్తి, ప్రభా ప్రతి నెల నేను ఒక ఐదు వేలు దశంభాగం ఇవ్వాలయ్యా, ఐదు వేలు ఇవ్వాలి ప్రభా నీ సేవ కోసం, నేను ఐదు వేలు దశంభాగం ఇవ్వయా, నీకు ఇచ్చేలాగా నన్ను చెయ్యయా అని ప్రార్థన చేసుకుంటే, అంటే ఆయన ఇండైరెక్ట్గా ఏమడుగుతున్నాడు? ఆయన ఇండైరెక్ట్గా ఏమడుగుతున్నాడు? యాభై వేల జీతం ఉండే ఉద్యోగం నాకు కావాలని అడుగుతున్నాడు ఇండైరెక్ట్గా. అప్పుడు దేవుడు ఇచ్చాడు. అలా కాకుండా దేవునికి ఇవ్వడానికి ఏడు మోకాలు, జిడ్డు మోకాలు, లేకపోతే సనుగుడు గొనుగుడు ఇవ్వటానికి వెనకాడ ఇవన్నీ పెట్టుకుంటే సర్లే ఇలాంటి వాళ్ళకి ఇచ్చే బదులు ఉత్సాహంగా ఇచ్చేవాడికి ఇద్దాంలే అని ప్రభు కూడా ఇచ్చేది ఆయనే కదమ్మా, మందేముంది. కనుక దేవునికి ఉత్సాహంగా ఇస్తే దేవుడే ప్రేమిస్తాడు. ఇక్కడ దేవుని వాక్యంలో మీకు చూపించాను దేవుణ్ణి ఎలా ప్రేమించాలి. ఒకటి, అన్ని విషయాలు, నీ కుటుంబ విషయంలో, ఉద్యోగ విషయాల్లో, నువ్వు తీసుకునే తీర్మానాల విషయంలో, ప్రతి విషయంలో, జీవితంలో అనుదినము లేఖన క్యాలెండర్ ముందు నుంచి నువ్వు వాక్యం స్తోత్రం స్తుతి అంటే ఎలమక. బైబిల్ ఏం చెబుతుంది పిల్లల విషయంలో, ఇంటి విషయంలో, నీ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఏదైనా సరే ప్రతి విషయంలో, ప్రతి అడుగులో, ప్రతి విషయంలో లేఖనాన్ని పాటించు. అదే ఆయన ప్రేమించడం అంటే. రెండవదిగా ఆయన్ని ప్రేమించు. ఆయన ప్రేమించడం అంటే నాలుగు భాగాలు ఉంది ఇక్కడ. ఒకటి చెప్పండి, కన్నీళ్ళ ప్రార్థన అనండి. కన్నీళ్ళ జుట్ట తగ్గింపు, తగ్గించు తగ్గించుకోవటం, రిక్తిగా చేసుకోవటం. ఒక ఒక విధంగా తల తీసుకెళ్ళి ఆయన కాళ్ళకి రుద్దేసింది అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? తగ్గింపు దేవుని దగ్గర. ఇంకా ఏమండి, ఇష్టం, ముద్దు అనేది ఇష్టం అన్నమాట. ఇష్టంగా చేయండి, అదే ఆయన ప్రేమించడం. తర్వాత కరీ ఆ వెల చెల్లించింది అక్కడ. ఓ మీరు ఎట్లా వస్తువులు ఇస్తారు కదా దేవుని కోసం, ఇప్పుడు అలారం అని ఇంకా ఇవన్నీ మీరు ఇస్తూ ఉంటారు కదా ఏదో ఒక వస్తువు, అది దేవునికి స్తోత్రం వెల చెల్లిస్తూ ప్రభుని ప్రేమించండి. మందిరం నిర్మాణం కోసం ఇచ్చినా ఆయన ప్రేమించినట్టే. తర్వాత ఇక్కడ చూడండి, ఇక మూడో పాయింట్ ఏంటంటే ఉత్సాహంగా ఇవ్వండి దేవుడికి, సనగొద్దు, గొనగొద్దు, బాధపడొద్దు, ప్రేమించండి, గైకొనండి, ఉత్సాహంగా ఇవ్వండి. దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? ఆజ్ఞలు గైకొను.
విస్తారంగా ఆయన ప్రేమించు, ఉత్సాహంగా దేవునికి ఇవ్వు. ఈ మూడు షరతులు పాటించు. అప్పుడు దేవుడు నన్ను ప్రేమించిన వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాను. నన్ను ప్రేమించిన వారిని తర తరతరాలు తరతరాలు పిల్ల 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 తరాలు నేను కరుణిస్తాను, దీవిస్తానని వాగ్దానాలు ఉన్నాయి. అలాంటి వాగ్దానాలన్నీ ఈ సందేశం మీ జీవితంలో నెరవేర్చబడునుగాక.